అల్లం ఆవకాయ రెసిపీ షేర్ చేస్తున్నానండి. దానికి గాను ముందు అల్లాన్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి రెండింటిని కాసేపు మనము డ్రై చేసుకుంటాం అనమాట. ఎక్కడ తడి లేకుండా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటాం. అల్లం ఆవకాయకి తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు చేసేసుకుంటే ఏంటంటే అల్లారు ఉంటుంది, మనం కలుపుకునే టైంకి ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్. పల్లి నూనె ఒక గిన్నె నిండా తీసుకున్నానండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి వేసుకున్నాను. వీటిని చక్కగా ఫ్రై అవనిస్తున్నాను అనమాట. మంచిగా ఆవాలు జీలకర్ర వేగి అది చిటపటలు ఆడుతున్నప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, తడి లేకుండా మనం ఆరబెట్టుకుని అది వేసేసుకుంటాం అనమాట. కింద స్టవ్ ఆఫ్ చేసేస్తాము. అల్లం పేస్ట్ యాడ్ చేసేటప్పుడు ఏదన్నా తడి లాంటిది ఉంటే కూడా ఆ వేడి ఆయిల్లో చక్కగా అది ఇదైపోయి మనకి పర్ఫెక్ట్ గా రెడీ అయి ఉంటుందండి. ఇది వేగిపోక్కర్లేదు, మనకి ఏదన్నా వెట్నెస్ ఉంటే కనుక డ్రై అయిపోతుందనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా మనము నిలవ ఉండటానికి చేసేదంతే. రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు అల్లం ఆవకాయ గురించి ఈ బౌల్ నిండా నేను మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడు దీంట్లో టీ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. జీలకర్రని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నామండి. ఆ పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతిపిండి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అంటే ఈ బౌల్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒకటిన్నర కప్పు కారం వేసుకుంటాం అనమాట. ఒక కప్పు వేసాను, ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక గుప్పుడు నిండా పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రబ్బలు యాడ్ చేసుకుంటాము. మీకు ఇష్టమైతే ఇంకొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన పౌడర్లన్నీ కలిసేలాగా మామిడికాయ ముక్కకి పట్టేలాగా మనం మిక్స్ చేసుకుంటామండి. ఇంక ఈ మూమెంట్లో తాలింపు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక బౌల్ పల్లి ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసి అది వేగిన తర్వాత మనం ఒకటిన్నర గరిట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం వేడి ఆయిల్లో. కింద స్టవ్ ఆఫ్ చేసి అది మొత్తం రూమ్ టెంపరేచర్ కంటే పూర్తిగా చల్లారిన తర్వాత ఆ పోపు మిశ్రమాన్ని మొత్తం వేసుకున్నామంటే ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా మనం మిక్స్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇంకా ఈ మిశ్రమాన్ని మనము జాడీలోకి తీసేసుకుంటామండి. మొత్తము దీంట్లోకి వేసేసుకున్న తర్వాత మళ్ళా మూడో రోజు మనం మొత్తం అంతా మిక్స్ చేసుకుంటామండి. ఈ లోపు చక్కగా ఓటంతా ఊరుంటుంది అనమాట. మొత్తం వేసేసిన తర్వాత పైనుంచి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను నేను, ఒక పావు కప్పు. ఆల్రెడీ కాసి పెట్టుకున్నాను కదండి. సేఫ్ సైడ్కి మనం కాసుకుని పెట్టేసుకుంటే అది చల్లారి రెడీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కావాలంటే అప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మనం క్లాత్ వేసి మూత పెట్టేసుకుని దాని మీద ఏదన్నా గిన్నెతో కవర్ చేసేస్తామండి. ఇంకా మూడో రోజు మనం పచ్చడి కలుపుకుంటున్నాం. ఇప్పుడు చూసారా, ఆయిల్ మంచిగా పైకి ఈ విధంగా వచ్చింది. ఇంకా నేను జాడీ లోపటే మిక్స్ చేసేస్తున్నాను, ఎందుకంటే నాకు మిక్స్ చేయడానికి సరిపడా ప్లేస్ ఉందన్నమాట. ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. చూసారా, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్ గా ఉందండి. ఇంకా దీంట్లో ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏది మిక్స్ చేయకుండా అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయినాయి. వాడుకుంటాకు వీలుగా ఒక చిన్న జాడీలోకి తీసుకుని మళ్ళీ దీనికి లిడ్ పెట్టేసి క్లాత్ తో కవర్ చేసి పైన కూడా ఒక క్యాప్ లాగా పెట్టేస్తానండి. అల్లం ఆవకాయ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే అదిరిపోయిందండి టేస్ట్. ట్రై చేసి చూడండి.